హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. ఇప్పుడైతే మనం ఎల్ అండ్ ఎక్సెల్లో బ్యూటిఫుల్ నైటీస్ అయితే చూసేద్దాం. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా లైట్ వెయిట్గా ఒక నైటీ ఉందండి. ఇలా పట్టుకోగానే నేను వెయిట్ ఉంటుంది అనుకుని ఇలా తీసాను. చాలా లైట్ వెయిట్ ఉంది. One triple nine one triple నైన్లో అసలు ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంది. అసలు ఏం ఫ్యాబ్రికో ఏ అసలు నాకైతే చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపిస్తుందండి. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, అసలుకి షైన్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. నైటీ మొత్తం కూడా చాలా ఫ్యాన్సీగా ఉంది. లైట్ వెయిట్ మొత్తం క్లోజింగ్ వీవ్, ట్రాన్స్పరెంట్గా లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది. క్లాత్ మొత్తం షైన్ ఉంది. అబ్బా, అసలు ఎంత బాగుంది, వేసుకున్నా వేసుకున్నట్టే ఉంటుందండి. చూడండి, సూపర్ క్వాలిటీలో ఉంది నైటీ అయితే. వన్ ట్రిపుల్ నైన్ మంచిగా ఉందండి. ఆ కాటన్ కాదు, టోటల్గా మనకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్. అట్లానే కలర్ పోదు, స్ట్రింక్ కాదు, చాలా రోజులు వస్తుంది. పల్చగా ఉందని చెప్పి మాత్రం అనుకోకండి. లోపలికి వెళ్ళి కూడా మొత్తం డిజైన్ వచ్చింది చూడండి, వీవింగ్ డిజైన్ కూడా వచ్చేసింది. అసలు ఎంత బాగుందో, ఫైన్ ఉందండి అసలు మెటీరియల్ అయితే వెరీ నైస్ అండి, చాలా బాగుంది, చాలా యూనిక్గా వచ్చింది, చాలా చాలా ఫ్యాన్సీగా ఉంది. అలాగే వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్, దీని క్యాట్లాగ్ చూపిస్తాను మీకు చూడండి. ఎల్లో కలర్ చాలా అంటే చాలా బాగుంది. And one more excellent model alpine క్లాత్లో. అండ్ ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది. ఇలా ఫ్రంట్ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్స్ అండి. ఇక్కడ మనకు బాగా వచ్చింది బెల్ హ్యాండ్స్. ఇక్కడ కూడా మనకు మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. క్లాత్ అయితే చాలా ఫైన్ ఉందండి. ఇది కూడా మనకు ఆల్ఫైన్లోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లాగా మిక్స్ అయింది. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే. సుకన్య కొత్త స్టాక్ చాలా వచ్చింది, చాలా అంటే చాలా వచ్చిందండి కొత్త స్టాక్ అయితే. సుకన్యలో న్యూ ప్రొడక్ట్స్ చాలా లాంచ్ అయ్యాయి. హ్యాపీగా అడగండి కావాలనుకున్న వాళ్ళు. ఇది వచ్చేసి fourteen hundred and forty nine, fourteen forty nine రూపీస్లో చూడండి. కింద కుచ్చులు వచ్చినాయి, కింద హెవీ కుచ్చులు వచ్చినాయి. ఫ్లోరల్ డిజైను, షార్ట్ నైటీ అంటే మరీ షార్ట్ ఏం కాదు, యాంకిల్ ఇంతవరకు వస్తుంది. ఫోర్టీన్ ఫార్టీ నైన్. ఎంత ఫ్యాన్సీగా ఉంది చూడండి నైటీ మొత్తం, సో బ్యూటిఫుల్, ఎక్స్ట్రాడినరీ ఉంది. సుకన్య చదివేసి అన్నీ మొత్తం. ఇది సేమ్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు ఇంక కింద చెప్పాను కదా, సేమ్ ఫ్యాబ్రిక్లో సెవెంటీన్ నైంటీ నైన్. అసలు ఎంత చూడండి, చూడండి ఎంత అసలు నైటీ ఇంత ఇంత ఫోల్డింగ్ వచ్చింది చూడండి. అసలుకి ఎంత బాగుందో సెవెంటీన్ నైంటీ నైన్ అసలు ఎక్స్ట్రాడినరీ అండి. ఫ్యాబ్రిక్ అయితే నేను ఫిదా అయిపోతున్నాను నేనైతే. అసలు ఎంత ఫైన్ ఉందంటే అంత ఫైన్ ఉంది అసలుకి. ఒంటి మీద వేసుకున్నా చాలా బాగుంది, చాలా బాగుందండి, భలే ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే, సూపర్ ఫ్యాబ్రిక్ అయితే. కొత్త ప్రోడక్ట్, కొత్త కానీ అసలు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అండి. రఫ్ అండ్ టఫ్ అంటే రఫ్ షైనింగ్ ఉంది క్లాత్ అంతా కూడా, షైన్ కనపడుతుంది ఈజీగా. చిన్న లైన్స్ మొత్తం వచ్చిందండి నైటీ మొత్తానికి, చిన్న చిన్న లైన్స్ మొత్తం నైటీ మొత్తానికి వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Seventeen ninety nine, అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ నైటీ అండి. ఇది కూడా మనకు కొంచెం హెవీ క్లాత్ ఇది. త్రీ డీ డిజిటల్లో ఫిఫ్టీన్ నైంటీ నైన్. ప్రీమియం క్వాలిటీలో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పిక్ చేసుకోండి. మనకు రయాన్లో ఇటాలియన్ ఫ్యాబ్రిక్. అసలు చూడండి, ఇట్లా వేస్తే ఇట్లా ఇట్లా ఫాలింగ్ ఇట్లా అయిపోతుంది చూడండి. చీరలను మించిన కలెక్షన్ అండి ఇదైతే. ఎంత బాగుంది అసలు. ఫైన్ మెటీరియల్ ఇది కూడా. సూపర్ క్వాలిటీ అండి. అసలు beautiful nighty fifteen ninety nine Sukanya బ్రాండే. కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసుకోండి. ఇది వచ్చేసి ట్రిపుల్ నైన్లో బాగుంది, చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, వీడియో కోసం కాదు, నా ఫీల్ చెప్తున్నాను. నేను ఎగ్జైట్ అయ్యాను, రి- రియల్గా నేను ఎగ్జైట్ అయ్యాను. స్టాక్ అయితే చాలా బాగుంది సుకన్య అయితే. అండ్ బ్యూటిఫుల్ నైటీస్. ఇది వచ్చి థౌసండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. ఇలా మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో, బెల్లం కలర్, సారీ, మెహందీ గ్రీన్ కాదు, బెల్లం కలర్. హ్యాండ్స్కి ఇలా కుచ్చు హ్యాండ్స్ వచ్చినాయి, ఫ్యాన్సీ హ్యాండ్స్. ఇందులో వచ్చేసి ఆనియన్ పింక్ అవైలబుల్గా ఉంది అండ్ గ్రే కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. అలాగే ఎయిట్ నైంటీ రూపీస్లో pure white combination, off white కాంబినేషన్లో లైన్స్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. హెవీ క్లాత్ వస్తుంది మనకైతే ఎయిట్ నైంటీలో, ఎయిట్ నైంటీ రూపీస్లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. చాలా అంటే చాలా క్రేజీగా ఉన్నాయి మోడల్స్ అయితే. అలాగే మనకి ఇది వచ్చేసి బ్రాసో స్పన్లో ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. ఇది మనకి ఇందులో బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ ఇందులో వచ్చేసి పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి eight twenty five, eight twenty five రూపీస్లో చాలా ఫ్యాన్సీగా ఉన్న మోడల్. అలాగే మనకు ఎయిట్ ట్వంటీలో క్రష్ స్పన్లో ఫ్రంట్ స్మాకింగ్లో డబల్ స్మాకింగ్ అండి. ఇలా ఫ్రంట్లో డబల్ స్మాకింగ్ వచ్చింది అండ్ ఎక్స్ట్రాడినరీ కలెక్షన్. ఇది వచ్చేసి రామా గ్రీన్ అవైలబుల్గా ఉంది అండ్ వైన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. And one more excellent model cotton mix స్పన్లో eight ninety, sorry, eight ten, eight టెన్లో చూడండి ఎంత క్రేజీ ఉందో మోడల్ అయితే. ఆ కలర్స్ అయితే డార్క్ కలర్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో బేసిక్స్ స్పన్ అండి. చాలా బాగుంది. ఇలా ఎన్నో కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఎన్నో డిజైన్స్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసుకోండి, వీడియో కాల్ చేయండి. Thank you very much. Keep watching.